Hi friends, welcome to Anjani Anju channel. చక్కగా చెక్కు తీసుకొని ఇట్లా సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. 3 కప్పులైనవి, 3, 1 2 3, 3 కప్పులైనవి. దీంతో ఒక గిద్ద ఉప్పు వేసాను, కొంచెం పసుపు వేసాను. అది వీడియో మిస్సింగ్ అయిందండి. వేసి అట్లా కలిపేసి పెట్టాను. ఇవి ఎండలో ఆరబెట్టానండి. పిండేసి ఎండలో ఆరబెట్టాను. ఎండ బాగా ఉంటే ఒక రోజు ఆరితే సరిపోతుందండి. బాగా గలగలమంట కాకుండా కొంచెంగా ఆ వాటర్ అలా మొత్తం కూడా ఎండలో ఒక గిన్నెలో పోసేసి పెట్టాను. తాలింపు వేసుకోవడానికి నూనె పెట్టుకొని పప్పు నూనె మాత్రమే వాడానండి నేను. పప్పు నూనె అయితే టేస్ట్ బాగుంటుంది. ఆవాలు మెంతులు వేసి స్టవ్ ఆఫ్ చేసి ఎండుమిరపకాయలు కరివేపాకు వేసి ఇంగువ కూడా వేసేసానండి. ఇది బాగా వేడి మీద ఉంది కదా, ఆ వేడి మీదే కాలిపోతుంది మొత్తం. ఇవి ఆరేలోపు ముందుగా మనం నీళ్లు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళలో మెంతి పిండి అలాగే కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. చక్కగా ఇట్లా మొత్తం కలిసిపోవాలండి. మనం ఏదైతే కారము, ఉప్పు, పసుపు, మామిడికాయ నీరు, మెంతిపిండి వేసి ఉన్నాయో దానిలో ఈ తాళింపు ఆరిపోయిన తర్వాత వేసానండి. వేడి మీద వేయకూడదు, వేడి మీద వేస్తే పాడైపోతుంది. ఇదిగో చూడండి, మామిడికాయ ఇట్లా వంచితే చక్కగా వంగుతుంది. అట్లా ఉంటే చాలండి. బాగా గలగలమన్నా ఉన్నా కూడా అంత నాకైతే టేస్ట్ నచ్చదండి, అందుకని నేను ఇలా వేస్తున్నాను. ఇప్పుడు ఇవి మొత్తం శుభ్రంగా చక్కగా కలిపేసుకొని మనం ఒక గాజు సీసాలో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకోవటమేనండి. ప్లాస్టిక్ దాంట్లో పెడితే టేస్ట్ మారిపోతుందండి, గాజు దాంట్లో అయితేనే టేస్ట్ బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.